ఒకప్పుడు 50 ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపించే గుండెపోటు ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఎందరినో బలి తీసుకుంటోంది. చిన్నారుల్లోనూ ఈ తరహా మరణాలు కనిపిస్తున్నాయి. అయితే గుండెపోటు వచ్చిన వారిని సిపిఆర్తో సకాలంలో కాపాడుకోవచ్చు. సరైన శిక్షణ, సమయానికి స్పందించే నేర్పు ఉంటే గుండెపోటు వచ్చిన వారికి తిరిగి పునర్జన్మ ఇవ్వొచ్చు అని చెబుతోంది ఈ వైద్యురాలు. సిపిఆర్పై శిక్షణ ఇస్తోన్న ఈ వైద్యురాలు దివ్య విశాఖపట్నం స్వస్థలం. పుదుచ్చేరిలో ఎంబీబీఎస్, నెల్లూరులో ఎండీ చేసి 4 ఏళ్లుగా గీతంలో ఎమర్జెన్సీ మెడిసిన్ విభాగాధిపతిగా పనిచేస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో ఆరోగ్యం క్షీణిస్తే వెంటనే సిపిఆర్ చేయాలి. దీనిపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తే ఎన్నో ప్రాణాలు కాపాడొచ్చు. దీనికి వైద్య విద్య చదవాల్సిన అవసరం లేదు. రక్షించాలన్న ఉద్దేశం, సిపిఆర్పై అవగాహన ఉంటే చాలని చెబుతోంది దివ్య. ఈ ఆలోచన మొదట గీతం విశ్వవిద్యాలయం నుంచే మొదలుపెట్టారు. మొదట్లో వైద్యులతో పాటు house keeping staff, hospitality, security, junior అసిస్టెంట్లు, ల్యాబ్ సిబ్బంది ఇలా 70% పైగా ఉద్యోగులకు శిక్షణ ఇచ్చామంటోంది దివ్య. ఎవరికైనా సిపిఆర్ అవసరమైతే నిమిషాల్లో ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారని దీని ఉద్దేశం. అత్యవసర సమయాల్లో పనికొస్తుందని అంబులెన్స్ డ్రైవర్లకు సైతం ఈ విద్యను నేర్పించామంటోంది వైద్యురాలు. పేషెంట్ గుండె, ఊపిరితిత్తులు పనిచేయనప్పుడు వాటి పనిని ఆర్టిఫిషియల్గా బయటి నుంచి చేయాలంటోంది దివ్య. ప్రమాదం జరిగినప్పుడు ఎంత తొందరగా స్పందిస్తే అంత తొందరగా బాధితుడు కోలుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ స్కిల్పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తే పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ప్రమాదానికి గురైతే వెంటనే సిపిఆర్ చేసి ప్రాణాపాయం నుంచి తప్పించవచ్చని వివరించింది.
సిపిఆర్ అంటే Cardiopulmonary resuscitation అండి. పేషెంట్ గుండె, ఊపిరితిత్తులు పనిచేయనప్పుడు మనం వాటి పని ఆర్టిఫిషియల్ గా బయట నుంచి చేస్తాము. అట్లా చేసినప్పుడు ఎంత త్వరగా మనం స్పందించగలిగితే అంత త్వరగా పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. హాస్పిటల్లో కాదు కదండి పేషెంట్ క్రాష్ అయ్యేది, బయట కదా. సో ప్రతి సిటిజన్ కి ఈ స్కిల్ తెలిస్తే హాస్పిటల్కి వచ్చే లోపల వాళ్ళు చేయాల్సిన ఇనిషియల్ సిపిఆర్ ఏదైతే ఉంటుందో అది ఎంత ఎఫెక్టివ్ గా చేస్తే పేషెంట్ హాస్పిటల్కి రీచ్ అయినాక మా ట్రీట్మెంట్ అంత ఎఫెక్టివ్ గా ఉంటుంది, పేషెంట్ తిరిగి వచ్చే ఛాన్సెస్ కూడా అంత ఎక్కువగా ఉంటాయండి. సో అందుకని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. 1000 మందికి ట్రైన్ చేసాము. ఇప్పుడు ఈ ఇయర్ 1100 మందికి స్కెడ్యూల్ చేస్తున్నాము. అందరూ కూడా నాన్ మెడికల్ పీపుల్ అండి. అండ్ నాకు టీం ఉందండి స్కిల్ ల్యాబ్ లో, డాక్టర్ స్వర్ణ అండ్ దివ్యవాణి. సో మా ముగ్గురం ఇదంతా స్కెడ్యూల్ చేసి ఈ ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేయగలుగుతున్నామండి with the support of our management.
ప్రమాదవశాత్తు ఎవరైనా రోడ్డు పక్కన పడిపోయుంటే వెంటనే పక్కకు తీసుకొచ్చి రెండు భుజాలపై తట్టి స్పందిస్తున్నాడా లేదా అనేది చూడాలి. ఎలాంటి స్పందన లేకపోతే త్వరితగతిన అంబులెన్స్కు సమాచారం ఇవ్వాలి. ఆ వాహనం వచ్చే వరకు గొంతు పక్కన 10 సెకండ్ల పాటు నాడి పనిచేస్తుందా లేదా చూడాలి. ఒకవేళ స్పందన లేకపోతే వెంటనే సిపిఆర్ చేయాలని చెబుతోంది దివ్య.
మనకి అవుట్ ఆఫ్ ఇండియా 5వ తరగతి పిల్లలకి కూడా నేర్పిస్తారండి. ఇది అంత బేసిక్ స్కిల్. సిపిఆర్ చేయటానికి కావాల్సినవి రెండే రెండు అండి. సిపిఆర్ మీద అవగాహన, ప్రాణాన్ని కాపాడాలి అని ఇంటెన్షన్. చేతులు పనిచేస్తే చాలండి, మనం చేయగలుగుతాం. అరచేతిని ఛాతి మధ్యలో పెట్టి ఇంకొక చేతిని దాంతో లాక్ చేసి మన కంప్రెషన్స్ ఇవ్వాలండి. గుండె లోపల నుంచి కొట్టుకుంటుంది కదండి, అది ఆగిపోయింది. అప్పుడు మనం చేయగలిగేది ఏది? అదే గుండెని బయట నుంచి పంప్ చేస్తామండి. ఆ విధంగా బ్లడ్ సర్క్యులేషన్ పేషెంట్ బాడీకి అవుతుంది. అప్పుడు పేషెంట్ గుండె మళ్ళీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగా పేషెంట్ ప్రాణం తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. పేషెంట్ రోడ్డు మధ్యన పడిపోయి ఉంటే సైడ్కి తీసుకొచ్చి పడుకోబెట్టి పేషెంట్ స్పందిస్తున్నాడా లేదా అని చూడాలండి. అది ఎలా చూడగలం అంటే రెండు భుజాల మీద తట్టి పేషెంట్ ని లేపడానికి ట్రై చేయాలి. పేషెంట్ స్పందించలేదనుకోండి, మనం ఇమీడియట్ గా చేయాల్సింది ఎస్పెషల్లీ అవుట్ ఆఫ్ హాస్పిటల్ ఉన్నప్పుడు అంబులెన్స్ కి కాల్ చేయాలండి. అంబులెన్స్ వచ్చేదాకా మనం ఏం చేయాలి అంటే గొంతు పక్కన చేయి పెట్టి 10 సెకండ్ల వరకు నాడి కొట్టుకుంటుందా లేదా అని చూడాలి. ఒకవేళ నాడి కొట్టుకోని పక్షంలో that is when immediate గా మనం సిపిఆర్ స్టార్ట్ చేయాలండి. ఒకవేళ నాడి కొట్టుకున్నట్లయితే ఖచ్చితంగా సిపిఆర్ చేయకూడదండి. అంబులెన్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ప్రతి 2 నిమిషాలకి నాడి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడన్నా నాడి పోయినట్లు అనిపిస్తే అప్పుడు సిపిఆర్ చేయొచ్చండి.
సిపిఆర్కి వయసుతో సంబంధం లేదని చెబుతున్నారు వైద్యులు. అయితే పెద్దలకు, పిల్లలకు, మరీ చిన్న పిల్లలకు చేసే పద్ధతి భిన్నంగా ఉంటుంది. ప్రస్తుత తరుణంలో చాలా మంది ఉన్నట్టుండి పడిపోయి ప్రాణాలు విడుస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో దీనికి సంబంధించిన అంశాలు విస్తృతంగా ప్రసారం కావడంతో ప్రజల్లోనూ అవగాహన పెరిగింది. దానిని మరింత పెంచేలా సిపిఆర్ చేయడం అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని డాక్టర్ దివ్య కోరిక.
ఒకవేళ నాడి కొట్టుకోని పక్షంలో అందరి ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం సిపిఆర్ చేయాలి. హవెవర్ సిపిఆర్ చేసే పద్ధతి ఏదైతే ఉందో అది చేంజ్ అవుతుందండి. అది పెద్దవాళ్ళకు ఒకలా ఉంటుంది, పిల్లలకు ఒకలా ఉంటుంది, మరీ చంటి పిల్లలకి మరోలా ఉంటుందండి. ఇది వరకు మరణాలు వచ్చినా న్యూస్ బయటకు వచ్చేది కాదండి. హవెవర్ ఇప్పుడు మనం మీడియా కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా కానివ్వండి, మనకి అవగాహన వస్తుంది ఇలా డెత్లు అవుతున్నాయి అని. సో బేసికల్లీ జనాలు ఇంకా జాగ్రత్తగా ఉంటున్నారు అండ్ మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా పెరుగుతుందండి. So we are actually progressing. మన మెడికల్ కేర్ ఏదైతే ఉందో అది ఇంక్రీజ్ అవుతుందండి. మనకి సిమ్యులేటర్స్ ఉన్నాయండి, ఇట్లాగా బొమ్మలు, అవి లైఫ్ సైజ్ మనుషుల్లాగానే వాటి గుండె కొట్టుకుంటుంది, కనుపాపలు ఆడతాయి, ఊపిరి తీసుకుంటాయి, అవన్నీ రియల్ టైం మనిషిలాగే ఉంటుందండి. ఇది వరకు అయితే యూజువల్ గా డెడ్ బాడీస్ మీద నేర్చుకునే వాళ్ళండి డాక్టర్స్, ఆ తర్వాత పేషెంట్స్ మీద చేసేవాళ్ళు. సో మనం దీని మీద నేర్చుకుంటే ఆల్మోస్ట్ పేషెంట్ మీద చేసినట్లే ఉంటుందండి. సో ఒకసారి ఒక స్టూడెంట్ కానీ ఒక డాక్టర్ కానీ ఇట్లాగా సిమ్యులేటర్స్ మీద నేర్చుకుంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, వాళ్ళ స్కిల్ పెరుగుతుంది. సో వాళ్ళు పేషెంట్ మీద బెటర్ గా చేయగలుగుతారు అండ్ మన patient safety and care improve అవుతుందండి.
ఆపద సమయంలో పేషెంట్ ఛాతీకి మధ్యలో రెండు చేతులు బిగపట్టి నిమిషానికి 80 నుంచి 100 సార్లు వేగంగా ఒత్తిడి చేయాలి. అలా 2 నిమిషాల పాటు ఇస్తూ ప్రతి 2 నిమిషాలకొకసారి ఆగి నాడీ ఊపిరితిత్తుల స్పందనపై దృష్టి పెట్టాలి. అప్పుడే ప్రమాదం బారిన పడిన వ్యక్తి తొందరగా కోలుకుంటాడని వివరిస్తోంది ఈ యువ వైద్యురాలు.
రెండు చేతులు కూడా ఛాతీకి మధ్యలో పెట్టి రెండు చేతులు ఇంటర్లాక్ చేసి ఈ విధంగా నిమిషానికి 100 నుంచి 120 ఇచ్చే స్పీడ్లో కంప్రెషన్స్ ఇస్తూ ఉండాలండి. ఇట్లా మనం 2 నిమిషాల పాటు కంటిన్యూస్ గా ఇచ్చి ప్రతి 2 నిమిషాలకి ఆగి మళ్ళీ నాడి ఊపిరి తీసుకోవడం అనేది ఈ విధంగా చెక్ చేయాలి. ప్రెషర్ అంతా మన వెన్ను ఎముక నుంచి వచ్చేలాగా ఇవ్వాలండి. మన రిస్ట్ నుంచి కానీ ఎల్బో నుంచి కానీ ఎటువంటి ప్రెషర్ ఉండదండి. కేవలం మన వెన్ను నుంచి ప్రెషర్ వచ్చి 100 నుంచి 120 స్పీడ్ పర్ మినిట్ చేస్తూ ఉండాలండి. Simulation based medical education unit అనేది ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా రిగరస్ గా చేస్తున్నామండి. గత 1.5 ఇయర్ గా పోలీస్ ఫోర్స్ అందరికీ చేస్తున్నాము, జిమ్ ట్రైనర్స్ కి చేస్తున్నాము, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ కి చేస్తున్నాము. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ గా ఉంటే కనుక ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి. సొసైటీకి మనం ఏం ఇవ్వగలుగుతున్నాం యాజ్ అ మెడికల్ ఇన్స్టిట్యూట్ అని. సో ఈ ప్రోగ్రామ్ మా దగ్గర ఫ్రీ అండి. మీరు ఎవరన్నా మా దగ్గర అప్రోచ్ అవ్వచ్చు. మేము స్కెడ్యూల్ చేసి మిమ్మల్ని ఫ్రీగా ఈ ప్రోగ్రామ్ ట్రైన్ చేస్తామండి.
యూనివర్సిటీలో ప్రోత్సాహంతో ఇప్పటి వరకు 1000 మందికి శిక్షణ ఇచ్చామని, భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి సిపిఆర్పై అవగాహన కల్పించేలా కృషి చేస్తామంటోంది దివ్య.
మనిషి చేతిలోనే ఒక ఆయుధం ఉంది, దాంతోనే ఒక మనిషి సాటి మనిషి ప్రాణాన్ని బ్రతికించవచ్చు అంటున్నారు వైద్యులు. ఎందుకంటే ఆ సమయంలో ఆసుపత్రికి తీసుకెళ్లాలని కాలయాపన చేయకుండా పక్కనున్న మనిషిని తన చేతులతోనే ఒక మ్యాజిక్ లాంటి సిపిఆర్ చేసి వెంటనే ప్రాణాన్ని వెనక్కి తీసుకురావచ్చని డాక్టర్ దివ్య తెలియజేశారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, Visakhapatnam.